Okay, done guys. So last క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం అడ్వాన్స్డ్ ఎక్సెల్లో some problems. Okay, today remaining problems ఏవైతే ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, మనకి అడ్వాన్స్డ్ ఎక్సెల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రియల్ టైంలో వర్క్ చేసేటప్పుడు చాలా వరకు అది మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే లైక్ పర్ అవర్ శాలరీ ఎలా కనుక్కోవాలి, పర్ డే శాలరీ ఎలా కనుక్కోవాలి అనేది టుడే క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం. చూడండి, ఇప్పుడు working on employee table, employee number, name, salary, total working days, total present days, per day salary, net salary. Per month one lakh fifty thousand salary, working days thirty days, వచ్చిన రోజులు మాత్రం ట్వంటీ ఫోర్. అతను సిక్స్ డేస్ రాలేదు, ట్వంటీ ఫోర్ డేస్ వచ్చాడు. ఓకే, ఇప్పుడు పర్ డేకి ఎంత శాలరీ పడుతుందో కనుక్కోవాలి. Equal salary by total working days ఇస్తే పర్ డేకి ఎంత శాలరీ పడుతుంది? Five thousand. Okay, so అంటే అతను సిక్స్ డేస్ రాలేదు, అతని salary one lakh fifty thousand, thirty డేస్లో ట్వంటీ ఫోర్ డేస్ వచ్చాడు. So per day salary five థౌసండ్తో మనకి ట్వంటీ ఫోర్ డేస్కి ఎంత అవుతుంది? Equal total present days into per day salary one lakh twenty thousand. అంటే సిక్స్ డేస్ రాలేదు కాబట్టి థర్టీ థౌసండ్ కట్ అయిపోయింది. ఈ విధంగా వర్కింగ్ ఆన్ ఎంప్లాయీ టేబుల్ అనేది మనం చేస్తాం. Working on employee table per డేకి ఎంత శాలరీ పడుతుంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి. పర్ అవర్కి ఎంత శాలరీ పడుతుంది? అర్జున్, కోమలి, జై, టాటా, ఐబిఎం, విప్రో. ఒకరి two hundred, one fifty, one eighty. Days twenty five, twenty, twenty three. Extra hours twelve, five, ten. Daily working hours okay eight, eight, eight. Total hours, net salary కనుక్కోవాలి.
ఇక్కడ మీరు గమనిస్తే టోటల్ అవర్స్ అండ్ నెట్ salary చూడండి. ఇప్పుడు పర్ అవర్కి అంటే డైలీ వర్కింగ్ అవర్స్ ఎన్ని? Eight hours. Okay, eight hours అయితే మీరు గమనిస్తే పర్ అవర్కి టూ హండ్రెడ్ అంట. ట్వంటీ ఫైవ్ డేస్కి ఎన్ని అవర్స్ అవుతుంది, ఎక్స్ట్రా అవర్స్ ఎన్ని అనేది కనుక్కోవాలి. Equal days into daily working hours plus extra hours, enter two hundred twelve hours. Okay, ఇప్పుడు final amount total hours into per hour salary, enter forty two thousand four hundred. ఇప్పుడు నువ్వు అవర్స్ పెంచితే పెరుగుతుంది వాల్యూ, ఓకే, తగ్గిస్తే తగ్గుతుంది, వాల్యూ తగ్గుతుంది. Extra hours days twenty five twenty five days extra hours కొన్ని పెంచితే పెరుగుతాయి, తగ్గిస్తే తగ్గుతాయి. సేమ్ మంత్లీ ఇదే అమౌంట్ వస్తుందని కాదు, ఎక్స్ట్రా పని చేస్తే ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది, తక్కువ పని చేస్తే తక్కువ అమౌంట్ వస్తుంది. ఓకే, ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఫార్ములా చూద్దాం. ఎక్సెల్ ఫార్ములా చూడు, లైక్ ఇవి Excel formulas, mathematical functions, statistical functions, time and date and time functions, information functions, text functions, logical functions, lookup functions. So చూడండి, mathematical functions equal sum bracket open, ఇవన్నీ యాడ్ చేస్తే మనకి టోటల్ మార్క్స్ వస్తాయి forty four. Product equal five into two into చేసుకుంటే ఏబిఎస్ మైనస్ వాల్యూ పాజిటివ్ వాల్యూగా మారుస్తుంది. A B S bracket open minus value positive వాల్యూగా మారుస్తుంది. ఈక్వల్ మనకి టెన్త్ క్లాస్లో సైన్ టీటా కాస్ టీటా అలా వచ్చి ఉంటాయి. Sine forty five Cos forty five, tan forty five. Okay, logarithms మనకి మ్యాథమెటిక్స్లో టెన్త్ క్లాస్లో బ్యాక్ సైడ్ ఉంటాయి. Okay, so for example ten comma three దాని value. Power five square five comma two, five five జా ట్వంటీ ఫైవ్. ఎస్క్యూఆర్టీ ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, సిక్స్టీన్ ఇస్తే కనుక నీకు ఫోర్ చూపిస్తుంది. ఇంటీజర్ ఫిఫ్టీ చూడండి, డాట్ తర్వాత ఉండే వాల్యూస్ తీసుకోదు, డాట్ ముందుండే వాల్యూస్ తీసుకుంటుంది. Next ceiling thirty comma four, thirty four అనుకో, థర్టీ ఫోర్లో మా మిడిల్ వాల్యూ థర్టీ టూ తీసుకుంటుంది. Floor thirty comma four, twenty, thirty four minus చేస్తే ట్వంటీ సిక్స్, మధ్యలో ఉండే value twenty eight. Even numbers, odd numbers, fact. ఇక్కడ ఫ్యాక్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఇచ్చా, five into four into three into two into one అంటే వన్ ట్వంటీ అవుతుంది. రామన్. సో ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ డిఎక్స్ఎల్వి. ఇవి వచ్చేసి మనకి మ్యాథమెటికల్ ఫంక్షన్స్లో చూపిస్తుంది. Okay, next statistical functions equal minimum bracket open, తక్కువ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి టూ, మ్యాక్సిమం ఎక్కువ మార్క్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి, యావరేజ్ అన్నిటి కలిపి average marks eight point eight. Count అన్నీ కలిపి ఎన్ని కౌంట్ చేస్తే ఫైవ్ సింబల్స్, ఓన్లీ నెంబర్ మాత్రం తీసుకుంటుంది, టెక్స్ట్ తీసుకోదు. కౌంట్ టెక్స్ట్ కూడా యాడ్ అవుతుంది.
వీటిని మనం స్టాటిస్టికల్ ఫంక్షన్స్ అంటాం. ఇంకా time and date functions equal today bracket open and close. మన సిస్టంలో ఏ డేట్ ఉందో ఆ డేట్ చూపిస్తుంది. నెక్స్ట్ now, మన సిస్టంలో డేట్ టైం ఎలా ఉంటుందో అలా తీసుకుంటుంది. Next date, first year, month, so తర్వాత డే, తర్వాత టైం, అవర్, మినిట్స్, సెకండ్స్. వీటిని టైం అండ్ డేట్ ఫంక్షన్స్ అంటాం. Information is text bracket open and close. ఇప్పుడు నేను టెక్స్ట్ తీసుకుంటున్నాను, పైన రిజల్ట్ అని, అది ట్రూ. Is number, ఇక్కడ నెంబర్ సెలెక్ట్ చేశాను, true. Is logical, four greater than five, true. Is blank, empty cell, true. వీటిని ఇన్ఫర్మేషన్ అంటాం. వీటిని ఇన్ఫర్మేషన్ ఫంక్షన్స్ అని చెప్తాం. ఓకే, తర్వాత text functions, lower, computer, cap letter ఉన్నాయి, అవి స్మాల్ లెటర్ మారుతాయి. అప్పర్ స్మాల్ లెటర్స్ ఉన్నాయి, లేదా క్యాప్ లెటర్స్ మారుతుంది. Proper, first letter small letter మారుతుంది. Length eight letters. Left, computer నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి నాకు త్రీ వర్డ్స్ కావాలి, సిఓఎం. రైట్ సైడ్ నుంచి ఓకే ఫోర్ లెటర్స్ కావాలి. మిడ్లో నుంచి ఏ నెంబర్తో స్టార్ట్ అయ్యేది? థర్డ్ నెంబర్తో స్టార్ట్ అవ్వాలి. థర్డ్ నెంబర్తో స్టార్ట్ అయ్యి ఎన్ని క్యారెక్టర్స్ కావాలి? ఫోర్. తర్వాత రీప్లేస్, కంప్యూటర్ మూడో నెంబర్ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఎన్ని క్యారెక్టర్లు మారాలి? త్రీ మారాలి. ఏం మారాలి? ఏబిసి.
Okay, కంప్యూటర్లో మధ్యలో త్రీ లెటర్స్ తీసేసి ఆ ప్లేస్లో ఏబిసి పెట్టాం. నెక్స్ట్ రిపీట్ టెక్స్ట్ ఎన్నిసార్లు కావాలి? టూ టైమ్స్ కావాలి. నెక్స్ట్ ఎగ్జాక్ట్ కంప్యూటర్, మళ్ళీ computer, two dollar number forty five forty five number ఏం తీసుకుంది చూడండి, డాలర్కి డాలర్ సింబల్ చూపిస్తుంది. కాన్కాటినేట్ రెండింటిని కలిపి చూపిస్తుంది. Computer result, characters, number, code, text sixty seven. వీటిని టెక్స్ట్ ఫంక్షన్స్ అంటారు. Next logical functions equal if bracket open ten greater than twenty. ఇది కరెక్టా తప్పో చూద్దాం. No mistakes. Ten greater than twenty, twenty కంటే పెద్ద టెన్ పెద్ద అంటే కాదు, రాంగ్. ఓకే, అదే ట్వంటీ లెస్ దాన్ ఇస్తా, టెన్ కంటే ట్వంటీ పెద్దది అంటే ఎస్ పెద్దది. Okay, next equal and bracket open ten less than twenty comma twenty less than thirty comma thirty less than forty comma forty greater than fifty. ఇప్పుడు మూడు కరెక్ట్ ఉన్నాయి, ఒకటి రాంగ్ ఉన్నాయి, ఫాల్స్. అన్నీ కరెక్ట్ ఉండి ఒకటి తప్పు ఉన్నా కూడా అండు అనేది మిస్టేక్ చూపిస్తుంది. తర్వాత ఈక్వల్ are bracket open, ఇప్పుడు ten greater than twenty, twenty greater than thirty, thirty greater than forty.
Forty less than fifty. మూడు తప్పు ఉన్నాయి, ఒకటి కరెక్ట్గా ఉంది, ట్రూ. ఇది are. Not correct అంటే తప్పు చూపిస్తే, తప్పు ఉంటే కరెక్ట్ చూపిస్తుంది. టెన్ లెస్ దాన్ ట్వంటీ, ఇది కరెక్టే కదా, కానీ ఫాల్స్ చూపిస్తుంది. వీటిని లాజికల్ ఫంక్షన్స్ అంటాం. Next lookup, row bracket open and close. Sixth రోలో ఉన్నాం. రోస్ సింగిల్ రో సెలెక్ట్ చేసామంటే సింగిల్, మల్టిపుల్ చేస్తే మల్టిపుల్. ఫైవ్ సెలెక్ట్ చేసాం, ఫైవ్. నెక్స్ట్ కాలమ్స్, ఫిఫ్టీన్త్ కాలంలో ఉన్నాం. Next columns, three columns select చేశాను, త్రీ కాలమ్స్. ఇలా వీటిని excel formulas అంటాం. వీటిని మనం excel formulas అని చెప్తాం. ఓకే, క్లియరా? ఓకే, ఇవి చేసేసేయండి. So tomorrow technical points, internet console discuss చేద్దాం. Okay, done guys.